కోనేరు. తూర్పుగోదావరి జిల్లాలోని దేవరపల్లి అనే ఊరిలో ఓ పాత చెరువు ఉంది. ఊర్లో పెద్దవాళ్లు చెబుతుంటారు, ఆ చెరువులో పడినవాళ్లు తిరిగి రావడం లేదు. రహస్య మరణాలు. ఇప్పటివరకు అక్కడ చాలామంది మృతి చెందారు. కాని ఎవరి శరీరం కూడా బయటపడలేదు. ఊరి వృద్ధులు చెబుతుంటారు, అక్కడ ఒక ఆత్మ ఉంది. అది జీవులను లోపలికి లాక్కుంటుంది. ఒకరోజు రాహుల్, దీపక్, నిఖిల్ అనే ముగ్గురు స్నేహితులు ఆ చెరువును పరీక్షించాలని అనుకున్నారు. ఇదంతా కేవలం కట్టుకథలు. నిజంగా అక్కడ దెయ్యం ఉంటే రేపటి పేపర్లో రాయించుకో అని నిఖిల్ నవ్వాడు. రాత్రి ఒకటి సున్నా సున్నా చెరువు దగ్గర అందరూ కలిసి చెరువు ఒడ్డున చేరుకున్నారు. చుట్టూ పొగమంచు, నీటిమీద వింత అలజడి. అంతలో నీటిలో ఎవరో నడుస్తున్నట్టుగా కనిపించింది. దీన్ని చూడండి, నీటి మధ్యలో ఎవరో ఉన్నారు అని దీపక్ అరిచాడు. నలుపు రంగులో కనిపించిన ఆ ఆకారం ఒక్కసారిగా పైకి లేచింది. ఎర్రటి కన్నులతో, పొడవైన బొటనవేళ్లతో, నల్లని నూలు వదిలిన బట్టలతో. అది ఆమె, చెరువులో చనిపోయిన ఒక యువతి ఆత్మ. మీరు కూడా నా భాగమే అవ్వాలి అని గట్టిగా కేక వేసింది. ఒక్కొక్కరుగా అదృశ్యం. నిఖిల్ వెనక్కి తిరిగి పరుగెత్తేలోపు ఆ ఆత్మ అతని కాళ్లను పట్టుకుంది. అతను అరుస్తూనే నీటిలోకి లాగబడిపోయాడు. రాహుల్, దీపక్ భయంతో వెనక్కి తగ్గారు. కాని చెరువు నీటిలో నుంచి ఇంకా మూడు చేతులు బయటకు వచ్చాయి. దీపక్ గట్టిగా అరుస్తూ బాహుబలంతో చేతిని విడిపించుకున్నాడు. రాహుల్ పరిగెత్తు అని కేకేసి వెనుక తిరిగేలోపు ఒక వెచ్చని ఊపిరి అతని మెడపై అనిపించింది. ఆత్మ అతని వెనుకే ఉంది. చివరి గండం. ఆ తర్వాత రోజు ఆ ఊరి ప్రజలు చెరువు దగ్గరకు వెళ్ళినప్పుడు అక్కడ రక్తపు మరకలు తప్ప ఏమీ కనిపించలేదు. కాని ఆ చెరువు నీరు పచ్చని రంగులోకి మారిపోయింది. ఇప్పటికీ ఆ చెరువుని చూస్తే కొన్ని రాత్రుల్లో అక్కడ ఎవరినో నీటిలోకి లాగుతున్నట్లుగా కనిపిస్తుందని చెబుతారు. ధైర్యం ఉందా? ఓసారి ఆ చెరువు దగ్గరికి వెళ్ళిరా.